హాయ్ నమస్తే. ఈ రోజు తులసి పూజను చూపిస్తున్నాను. శ్రీ మహావిష్ణువు ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్రకు ఉపక్రమించిన రోజు నుండి కార్తీక శుద్ధ ఏకాదశి రోజున యోగ నిద్ర నుండి మేలుకుంటారు. ఈ నాలుగు నెలలను చతుర్మాసాలు అంటారు. అందుకని ఏకాదశికి అంత ఇంపార్టెంట్ ఉంటుంది. ఏకాదశి రోజున సంకల్ప శ్లోకం చెప్పి ప్రారంభిస్తారు. ఏకాదశ్యం నిరాహారో భూత్వహం అపరేహాణి భోక్ష్యామి పుండరీకక్ష శరణం మే భవ అచ్యుత అని పఠిస్తూ ప్రారంభిస్తారు. కార్తీక మాసంలో తులసి పూజ చేస్తే సకల దేవతలను పూజించినట్లే అని పురాణాలు చెప్తున్నాయి. తులసి పూజను తులసి కళ్యాణం, క్షీరాబ్ది ద్వాదశి అనే పేర్లతో కూడా పిలుస్తారు. తులసి మాతకు విష్ణుమూర్తి యొక్క శాలిగ్రామ రూపంలో వివాహం జరిపిస్తారు. అందుకే ఉసిరి కొమ్మలను విష్ణు స్వరూపంగా భావించి తులసి యొక్క పక్కన ఉంచి పూజ చేస్తారు. నేను నార్త్ ఇండియాలో చూస్తున్నాను, ఏకాదశి రోజున ఉపవాసం ఉండి సాయంత్రం తులసి కళ్యాణం చేస్తారు. సో నేను కూడా ఏకాదశి రోజు నాడు సాయంత్రమే తులసి పూజ చేస్తాను. మన సైడ్ అయితే ద్వాదశి రోజు నాడు సాయంత్రం చేస్తారు. చెరుకు కర్రతో పందిరి వేస్తారు. మన పురాణాల్లో అయితే నవమి నుండి పౌర్ణమి వరకు తులసి పూజ చేయొచ్చని గ్రంథాల్లో కూడా రాసింది. జై హర హర మహాదేవ్. Please subscribe. Thank you for all watching.